హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ తెలిసిన షాప్ అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సాయి సిల్క్స్ నుంచి షాప్ నెంబర్స్ 145, షాప్ నెంబర్ 145 అండి. మనకి బి బ్లాక్లో ఉంటుంది. ఏ అండ్ బి అని రెండు బ్లాక్స్ అయితే ఉంటాయి, గమనించండి. సో కలెక్షన్ అయితే మొదలైపోయింది. అండ్ మనకి the best prices ఉంటాయి వీరి దగ్గర. అతి తక్కువ ప్రైజెస్కి కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అందరికీ తెలిసిన విషయమే. నెంబర్ ఆఫ్ వీడియోస్ ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ నుంచి వీరితో మనకి మంచి జర్నీ అయితే ఉందండి. సో 3 మీటర్ బిట్స్ అండ్ మనకి వచ్చేసరికి చూస్తున్నారు కదా, మనకి వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ బాందిని డిజైన్స్, అలానే మనకి అన్నీ కూడా ఫ్యాన్సీ డిజైన్స్. ఇలా మనకి 3 మీటర్స్ ఫుల్ బిట్ అండి, అంటే ఒకటే ఉంటుందన్నమాట. ఒకటే పీస్ అయితే ఉంటుంది. టాప్స్ చక్కగా అవుతాయి. అలానే మనకి చిన్నపిల్లలకైతే ఫ్రాక్స్ అయితే అవుతాయండి. జస్ట్ 40 రూపీస్ మాత్రమే. సో ఎవరు మిస్ అవ్వద్దండి. 3 మీటర్ బిట్స్ అయితే మనం ఇస్తున్నాం అనమాట. అండ్ వీటిలో మనకి బ్రాసోలు ఉన్నాయి. అలా మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ మెటీరియల్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ అనేది గమనించుకోండి. అండ్ మీకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది, 9966449312 అండి. And 145 shop number, Sai Silks, Vaishnavi complex అండి. సో వైలెట్ షేడ్ ఇలా కట్టల రూపంలో అయితే అవైలబిలిటీలో ఉంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. మీరు రీసెల్లింగ్ చేసుకునేటట్లయితే మాత్రం ఇంకా బెటర్ ఆప్షన్ అండి. ఈ కలెక్షన్ అనేది ఇళ్ళ దగ్గర కూడా బాగా సేల్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి the best collection ఉంది, అది కూడా వాచ్ చేద్దాం. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి డోలా సారీస్ అండి. డోలా వచ్చేసరికి మనకి ఇవి కూడా కట్ సారీస్ అనమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ కన్ఫర్మ్గా ఉంటాయి. అండ్ మనకి కట్ అంటే సింగిల్ జాయింట్ ఉంటుంది. 200 రూపీస్ పడుతుందండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు, గమనించండి. ఆల్ టైప్ ఆఫ్ డిజైన్స్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అయితే మీకు వచ్చేసరికి ఏంటంటే కట్స్లో మనకు ఒక బెనిఫిట్, the biggest benefit ఏంటంటే మనకి మెటీరియల్ బాగుంటుంది. అలానే మనకి వచ్చేసరికి న్యూ డిజైన్స్ ఉంటాయండి. సో ఎవరు మిస్ అవ్వద్దండి. కొద్ది పన్నా కూడా ఎక్కువే వస్తుందన్నమాట. జాయింట్ అనేది మీరు వన్ జాయింట్ అనేది వేయించుకోవాల్సి ఉంటుంది. వన్ ఆఫ్ the సారీకి పళ్ళు బ్లౌజ్ అనేది ఓపెన్ చేసాము. ఓపెన్ చేసింది అందరు అడగండి. ఎన్నో డిజైన్స్ అయితే అవైలబిలిటీలోని సో మెనీ కలర్ చార్ట్ అనేది అందుబాటులో ఉంది. మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. రియల్లీ నైస్ అండి, నైస్ అసలు. అంటే మనకి పిచ్వాయు పైతానీ బార్డర్స్, అలానే మనకి వచ్చరికి కౌ ప్యాటర్న్ డిజైన్స్, అలా మనకి పోచంపల్లి ఇక్కత్ స్టైల్స్, అలానే మనకి డబల్ బార్డర్, ఇలా మనకి ఎన్నో రకాలు క్రీమ్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్స్, ఇలా ఎన్నో రకాలైతే మనకి అవైలబిలిటీలో ఉన్నాయండి. సో వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. నెక్స్ట్ కూడా మనకి వచ్చేసరికి అన్నీ కూడా కట్ సారీస్. ఇవైతే మనకి వచ్చేసరికి ఇంకా ఇంకా మీకు ప్రైస్ అనుకూలం, 150 రూపీస్ పడుతుంది. అంతా కూడా మనకి వచ్చేసరికి హెవీ అంటే క్రేపు, అలానే మనకి మౌస్ క్రేపు అలా అవైలబిలిటీలో ఉన్నాయి. వీటిలో కూడా మనకి సో మెనీ డిజైన్స్ అనమాట. కలర్ చార్ట్ అనేది చూడండి, కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఆల్ అంటే మనకి ఏంటంటే కట్ సారీస్లో కూడా ఒకటే డిజైన్ క్యాటలాగు కాకుండా మనకు వచ్చరికి మిక్స్డ్ కలెక్షన్ అనమాట. అంటే ఏంటంటే so many designer wear option అయితే మనకు ఉందన్నమాట. సో మీరైతే స్కిప్ చేయకుండా ఒక్కసారి అయితే మీరు వీడియోని చూడండి, అలానే షేర్ కూడా చేయండి. మంచి కలర్స్ చూడండి, బచ్చల పండు shade, sky blue colour, ఇలా కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అలానే మనకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి డార్క్ పీకాక్ గ్రీను, అలానే మనకి orange with sky blue shade, super colours. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి సింగిల్కి తీసుకోవచ్చు. 150 రూపీస్ ఓన్లీ, కేవలం 150 రూపీస్ ఓన్లీ అండి. కొరియర్ చార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి మనకి సపరేట్గా ఉంటాయి అనమాట. అండ్ ఇంకా కట్స్ ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి ఫుల్ బిట్స్, ఫుల్ బిట్ అంటే మనకి వచ్చరికి డ్రెస్సెస్ అలా కస్టమైజేషన్ చేయించుకోవడానికి మంచి మంచి ఫ్యాబ్రిక్ మెటీరియల్ 6 మీటర్స్ ఉన్నాయి. అలా వీడియో ఇంకా ఇంకా బాగుంటుందండి. వీడియోని మాత్రం ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే మీరైతే కంప్లీట్గా వాచ్ చేస్తే మీకు ఈ వీడియోలో బెనిఫిట్ అనేది అర్థమవుతుందన్నమాట. సో చూడండి మనకి మెటీరియల్ ఎంత హై ఉంది. ఇది కూడా అంతే అండి. మీకు వచ్చరికి వన్ జాయింట్, ఎక్కడో ఒక చోట మీకు వన్ జాయింట్ అనేది పడుతుంది. మీరు జాయింట్ అనేది వేసుకోవాలి. ఓన్లీ 2 కట్స్ అనమాట. అంటే 2 బిట్లు వస్తాయి, 1 జాయింట్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, మనకి వచ్చరికి emerald green with wine colour combination అండి. సో సో బ్యూటిఫుల్. ఇలా మీకు వచ్చరికి కట్టలు అనేది అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మీరు కట్టల వైజ్ కావాలి మాకు బల్క్గా అంటే మీరు బల్క్గా తీసుకోవచ్చు. లేదు మీకు ఒక 4-5 పీసులు కావాలంటే 4-5 పీసులు తీసుకోవచ్చు. సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు అనమాట. Red and black colour combination, navy blue with మనకు ప్రతి శారీకి బ్లౌజ్ మాత్రం గ్యారంటీ అండి. బ్లౌజ్ లేకుండా మీకు పన్నా తక్కువగా అసలు శారీయే ఉండదు. మీకు పన్నా కూడా చాలా అంటే చాలా ఎక్కువ వస్తుంది. జస్ట్ 150 రూపీస్ అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సాయి సిల్క్స్ షాప్ నెంబర్ 145. మనకి ఏ అండ్ బి రెండు బ్లాక్స్ ఉంటే అందరికీ తెలుసు. వైష్ణవి కాంప్లెక్స్లో మీకు బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. సో క్లియర్ కట్గా మనం ఏది చెప్పాం, ఫోన్ నెంబర్ స్క్రోల్ చేస్తానండి. ఎనీవే మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీరు ఏదైనా క్లారిఫికేషన్స్ కావాలి అన్నా, మీరు ఏదైనా ఎంక్వైరీ పర్పస్ చక్కగా ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకైతే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. అలానే మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా ఇస్తారనమాట. కొరియర్స్ చాలా స్పీడ్గా వెంటనే అయితే మీకు పార్సిల్స్ అనేది వెంటనే చేసేస్తారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకొక మోస్ట్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కాంబినేషన్స్. ఇవి కూడా మీకు 200 రూపీస్ పడుతుంది. ఇవి కూడా కట్సే అనమాట. సో కట్సే అండి. అయితే వన్ జాయింట్ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ ఉంటాయి. అండ్ మనకి వచ్చరికి లెనిన్, అలానే మనకి వచ్చరికి డోలా, మనకి కింద పట్టు బార్డర్ అయితే వస్తుంది, గమనించండి. సో చూస్తున్నారు కదా, వీటిలో కూడా లైట్ వెయిట్, అన్నీ లైట్ వెయిట్. మీరు మెటీరియల్ పరంగా యూజ్ చేసిన, లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ చేసిన, అలానే మీరు సారీ పర్పస్ యూజ్ చేసిన, ఎలా యూజ్ చేసినా కానీ మీకు చాలా యూస్ఫుల్గా లో బడ్జెట్లో మీరు వీడియో చూడాలనుకుంటున్నారా, మన వీడియోనైతే మిస్ కావద్దండి. సో మిస్ కావద్దు అంటే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ అయితే చేయండి. ఎందుకంటే మీరు ఎంత హ్యాపీగా ఈ వీడియో చూస్తున్నారో అలానే మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన వీడియో యూజ్ అవుతుందన్నమాట. అందుకనే ఇన్నిసార్లు ఇన్నిసార్లు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి అంటున్నాము. స్కై బ్లూ, మెంతి colour, blue colour, mango yellow, అలానే మనకి గ్రీన్ కలరు అండ్ బచ్చల పండు షేడు, డార్క్ ఇంక్ బ్లూ, అలానే మనకి పీకాక్ బ్లూ, అలానే ఎమరాల్డ్ గ్రీను. సో చూస్తున్నారు కదా, ఇవైతే నెక్స్ట్ మనకి ఇప్పుడు మెటీరియల్ మారిపోయింది, ప్రైస్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఇవి నేను చెప్తాను ఇది ఏంటనేది. సో ఇవన్నీ కూడా మనకి ఇంపోర్టెడ్ మెటీరియల్, 6 మీటర్స్ వస్తుందండి. లాంగ్ ఫ్రాక్స్కి అట్లా చాలా బాగుంటుంది. చూడండి మెటీరియల్ అంతా మనకి క్రష్డ్ మోడల్గా ఇంపోర్టెడ్ మెటీరియల్ అయితే ఉంటుందన్నమాట. వీటిలో కొన్ని వచ్చరికి మనకి గ్లిటర్ షైనింగ్తో, కొన్నేమో మనకి క్రష్ షైనింగ్తో, కొన్నేమో మనకి డిఫరెంట్ మనకి ఏదైనా డిజైనర్ వేరు మనకి క్రష్ షైనింగ్తో, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి లైన్స్ ప్యాటర్ను.
ఇవి మీకు కేవలం 200. ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్ పర్పస్, అంటే ఏంటంటే ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ ఈ మెటీరియల్ పర్చేస్ చేశారు అనేటట్టుగా ఉంటాయి అన్నమాట. సో చూడండి, మనకు వచ్చేసరికి అంతా కూడా heavy heavy designer wear materials బయట రావండి. ఇవి మీకు కేవలం 200కి not possible అనమాట. ఎందుకంటే మనకి మీటర్లే ఉంటాయి కదా, 150లు 200లు. అప్పుడు మీరు 6 మీటర్స్ పెట్టాలంటే ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఒక్కసారి ఆలోచించి మీరైతే వీడియోని వాచ్ చేయండి. ఇవి మనకి ఫుల్ బిట్స్ అండి, 6 మీటర్స్ అనేది ఫుల్ బిట్స్ అనమాట. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి మంచి ఫుల్ సారీస్ అండి. క్యాటలాగ్ కలెక్షన్ అనమాట. కిందంతా కూడా సాటిన్ బార్డర్ అండ్ మనకంతా కూడా హెవీ జార్జెట్ మీద మనకి గోల్డ్ జెరీ లైన్స్ విత్ మనకంతా కూడా tie and dye shibori pattern అనమాట. కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంది. ఎల్లో అండ్ మనకి red colour and violet and brinjal colour, అలానే మనకి ఆనియన్ పింక్ అండ్ మనకి నిండు వంకాయ రంగు, అలానే మ్యాంగో ఎల్లో కలర్కి ఆరెంజ్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి లైట్ స్కై కలర్కి నిండు పర్పుల్, రెడ్ కలర్కి వచ్చేసరికి నావీ బ్లూ, చిలకపచ్చ కలర్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. కలర్ చార్ట్ అయితే అసలు ధూమ్ ధామ్ అయితే ఉందండి. అండ్ పళ్ళు బ్లౌజు అన్నీ మనకి పక్కా కాంట్రాస్ట్ వస్తుంది. మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. 500 అనేది మీకు బయట హోల్సేలే మీకు వచ్చేసరికి 550 రూపాయలు అలా ఉంది సెట్ వైజ్ ప్రైజు. కానీ మీకు సింగిల్ కూడా 500 విత్ మీకు నచ్చిన శారీ మనం హ్యాపీగా ఇస్తాము అనమాట. మళ్ళీ మీకు వచ్చేసరికి ఎక్స్ట్రా అంటే ఏంటంటే సింగిల్ శారీ అంటే వేరే అవి ఏం లేదండి, మీకు పూర్తి హోల్సేల్ రేటుగా సింగిల్ కూడా ఇస్తాం, గమనించండి. చక్కగా కొరియర్ ఛార్జెస్ అనేది మాత్రం సపరేట్గా ఉంటాయి, కానీ వెంటనే మీకు అంటే డిస్పాచ్ అయిపోతుంది, వెంటనే మీకు కొరియర్ అందేలాగా కూడా చూస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి డోలాలండి. ఇవి కూడా మనకి ఫుల్ సారీస్ అనమాట. అండ్ అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. 325 రూపీస్ మాత్రమేనండి. వీటిలో మీకు చక్కగా కలంకారీ ఈ మ్యాంగో బార్డర్ అనేది ఇదంతా కూడా సెట్ అవైలబిలిటీలో ఉంది. కొన్ని మీకు సెట్లు, కొన్ని సగం సెట్లు, కొన్ని సింగిల్ పీసులు, ఇలా మనకి మల్టీ కలెక్షన్ అనేది అందుబాటులో ఉందన్నమాట. సో ఎవ్వరు వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇది కూడా మీకు ఆల్మోస్ట్ క్యాటలాగ్ అండి. సో బ్యూటిఫుల్ అనమాట. మనకి heavy material with choco sequence border కూడా మనకి డిజిటల్ ప్యాటర్న్ కూడా కడి బార్డర్కి అవైలబిలిటీలో ఉన్నాయి. అసలు ఇవి కూడా చూడండి ఎంత మంచి మంచి కలర్ చార్ట్ అందుబాటులో ఉందో. జస్ట్ 325 రూపీస్ మాత్రమేనండి. మీరు మార్కెట్ మొత్తం వెతికినా ఒక రోజంతా ఇలాంటి ప్రైజెస్ అయితే మాత్రం ఇలాంటి మంచి కలెక్షన్కి అసలు ఇంత తక్కువకి సింగిల్ ఆప్షన్తో ఎవ్వరు ఇవ్వరు. అందుకనే చెప్పేది లైక్ యాడ్ చేయండి. అలానే వచ్చేసరికి ఏంటంటే స్మైల్ ఫేస్తో హ్యాపీగా వీడియోని ఓపెన్ చేసి మీరు హ్యాపీగా చూడండి. మన ఛానల్ మీకోసమే ఉంది, మీకు యూస్ఫుల్గా ఉండడానికి మా వర్క్ అయితే జరుగుతుందన్నమాట. సో మంచి మంచి కలెక్షన్ ఈరోజు మాత్రం మీరు సాయి సిల్క్స్ నుంచి చూస్తున్నది. Shop number 145 B block. Phone number అనేది వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుందండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. మీరు వచ్చేసరికి కాంప్లెక్స్ నేమ్ కూడా కొంచెం అనేది కొంచెం అంటే గుర్తుపెట్టుకుంటే బెటర్ అనమాట. జస్ట్ 325 మంచి మంచి కలర్స్ అండి. అసలు కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఏదైనా సెట్ల వైజ్ తీసుకుని, ఇంకోటి ఏంటంటే సెట్ వైజ్ అనేది ఏం లేదండి. చక్కగా మీకు ఎన్ని సెట్లు మనం చూపిస్తున్నామో ఆ డిజైన్స్లో మీకు నచ్చిన శారీ చక్కగా వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేయమన్నా చేస్తారు. మీరు హ్యాపీగా చూసి తీసుకొని ఏదైనా రీసెల్లింగ్ చేసుకున్నా చక్కగా ఈ శారీస్ 450కి ఇంటి దగ్గర మీరు హ్యాపీగా సేల్ కూడా చేసుకోవచ్చు అనమాట.
The best shop అండి. అండ్ లో ప్రైస్లో మీకు కలెక్షన్ అనేది అందుబాటులో ఉంటుందన్నమాట. అబ్బా ఎంత బాగుందో, నావీ బ్లూ కలర్కి మనకి మంచి పర్పుల్ కాంబినేషన్ ఫ్లవర్ డిజైన్. డిజైన్కి ఒకటి చూపిస్తున్నామండి, మీరు గమనించారో లేదో ఒక 5-6 డిజైన్స్ మనము షేర్ చేస్తున్నాం కాబట్టి ప్రతి డిజైన్ ఒక్కొక్క కలర్ చార్ట్ చూపిస్తున్నాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే చెప్పడం, ఒకటే కలరు ఓపెన్ చేసామని ఇంకా అదే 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 అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఫిక్స్ అయిపోకండి. అలా ఫిక్స్ అయిపోతే అంటే ఇంకా ఎందుకంటే అదే డిజైన్లో ఎన్నో కలర్స్ ఉన్నాయి కదా, అన్నీ చూడండి. వీడియో కాల్ మీకు ఏదైనా ఫోటో పెట్టమన్నా ఆ డిజైన్ ఇంకేదైనా కలర్ ఉంటే కొద్దిగా పెట్టరా అని అడిగినా మీకు ఏదైనా కలర్ అర్థం కాకపోయినా పెడతారు. కింద చూడండి మనకి మంచి గద్వాలు బార్డర్కి మధ్యలో చాకో సీక్వెన్స్ వచ్చి సారీ మొత్తం ఎంత బాగుందో. బ్లౌజులు కూడా పెద్ద పెద్ద బ్లౌజులు అయితే వచ్చినాయండి. కొంచెం లావు ఉండే వాళ్ళకి, కొంచెం బొద్దుగుండే వాళ్ళకి చక్కగా బ్లౌజ్ కూడా బాగా అవుతుందన్నమాట. సో ఈరోజైతే మంచి వీడియో షేర్ చేస్తున్నా, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీకు యూజ్ఫుల్ అనేది ఎక్కువ ఉంటే నాకు ఫుల్ హ్యాపీ అండి, జోష్ అనమాట. మంచి బనారసి సారీసు 400 అండి, జస్ట్ 400 రూపీస్. 1 గ్రాము బెనారసి టిష్యూ అన్ని రకాల అవైలబిలిటీలో ఉన్న లైట్ వెయిట్ ఫ్యాన్సీ ఇలా అనమాట. అసలు 400 రూపీస్ మాత్రమే. సో ఎవ్వరు వీడియోని స్కిప్ చేయకండి. మంచి కలెక్షన్ అందుబాటులో అయితే మనకి సాయి సిల్క్స్ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేశారు ఈ వీడియో ద్వారా. అలానే తప్పకుండా ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ వేయండి. లైక్ వేస్తే ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ఎంత యూజ్ అంటే ఛానల్కి, నాకన్నా కూడా మనల్ని ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్కి కస్టమర్స్కి ఇంకా యూజ్ ఉంటుంది. ఎందుకంటే లో ప్రైజు, ఎక్కువ లైక్స్ ఇచ్చారంటే యూట్యూబ్ వీడియోని కంపల్సరీ సజెస్ట్ చేస్తుంది. సజెస్ట్ చేస్తే మాత్రం చాలామందికి యూట్యూబ్కి ఇది సజెస్ట్ అవుతుందన్నమాట. సజెస్ట్ అయితే ఏంటంటే కొత్త వాళ్ళకి మనం రీచ్ అవుతాం, వాళ్ళకి కూడా ఓ ఇంత లో ప్రైస్కి ఇంత మంచి వీడియోనా, ఇంత మంచి శారీస్ ఆర్డర్ పెట్టుకుందాం అన్న ఫీల్ కలుగుతుందన్నమాట. సో మనం వేసే ఒక్క లైక్ అసలు సింపుల్ అని అనుకోవద్దండి. ఒకే ఒక్కసారి బటన్ని ప్రెస్ చేయండి, తప్పకుండా తప్పకుండా అయితే యూజ్ అవుతుంది. సో మంచి కాంబినేషన్స్ అండి, అన్నీ కూడా ఎవర్ గ్రీన్ లాంటి కాంబినేషన్స్ షేర్ చేస్తున్నాం అనమాట. అంటే ఏంటంటే మేమేమన్నా ఎవర్ గ్రీన్ లాంటి ఓపెన్ చేస్తున్నాం అని మాత్రం అనుకోవద్దండి. ఓపెన్ చేసినా చేయకపోయినవి కూడా అన్నీ super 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 colours అనమాట. ఏంటంటే చేతికి ఒక్కొక్క డిజైన్లో ఒకటి చేద్దాం అన్న కాన్సెప్ట్ ఉంటుందండి వీడియో షూట్ చేసేటప్పుడు. ఈ ప్యాటర్న్లో ఎన్ని చూపించాం కింద మీకు navy blue combination, green combination, Rama green, చాలా కలర్స్ ఉన్నాయి కదా, స్కై బ్లూ, ఆరెంజ్ ఇట్లా. కానీ ఏంటంటే ఒకటి ఓపెన్ చేసాం రెడ్, అంతే రెడ్డే సూపర్ ఉందని ఓపెన్ చేయము. అందుకని ఏంటంటే అన్నీ ఒకసారి చూసి నచ్చిన కలరు నచ్చిన డిజైన్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫాన్సీ లైట్ వెయిట్, ఇవి వచ్చేసరికి మనకి కేవలం కేవలం 250 రూపీస్ మాత్రమేనండి, కేవలం 250 మాత్రమే. అండ్ మనకి వచ్చేసరికి చూడండి అంటే గ్రే కలరు, లైట్ పిస్తా shade, light ash colour, light sky blue. Sari open pick కూడా మీకు నేనైతే చూపిస్తాను. బార్డర్ మీద కూడా మనకి మీనా బుట్ట అనేది వస్తుందన్నమాట. సారీ మీద కూడా మనకి బుట్ట వస్తుంది. ఈ చీరలు ఉంటాయండి, అసలు బరువు సిల్క్ శారీ అంతా కూడా ఉండదండి. మళ్ళీ ఫుల్ వాషబుల్ కంప్లీట్, అసలు చక్కగా వాష్ చేసుకోవడం అంతే అంతే. మళ్ళీ ఐరన్ అట్లా ఏమైనా అలా ఏం లేదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకునేటువంటి ప్యాటర్న్స్ అనమాట. ఈ బార్డర్లెస్ అయితే ఎంత బాగుంటాయో చాలామంది ఇష్టపడతారు. అసలు ప్రత్యేకంగా బార్డర్ లెస్వే ఇష్టపడుతూ ఉంటారు. ఇది మనకి సిల్వర్తో కాంబినేషన్ వచ్చిందనమాట.
జస్ట్ 250. చెప్తే గానీ నమ్మరు. మీరు కట్టుకున్నారు అనుకోండి, ఎవరైనా మీరు ప్రైస్ చెప్తే కానీ వాళ్ళైతే నమ్మరు అనమాట. అంత క్రేజీగా ఉంటుంది మనకి కలెక్షన్ అనేది కూడా. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి 5.5 నుంచి 6 మీటర్ల వరకు. అంటే ఏంటంటే మనకి ఇది మనకి ఫుల్ సారీ. మీరు బ్లౌజ్ అనేది రన్నింగ్ ఉంటుంది, లేదన్నా కూడా మీరు ఏదన్నా వర్క్ బ్లౌజు అలా అలా తీసుకుంటే బాగుంటుంది. మెటీరియల్గా కూడా ఇది మీకు బాగా యూజ్ అవుతుంది అనమాట. అంటే క్రాప్ టాప్ కుట్టించడము, ఇంకొక పాపకి ఒక ఫ్రాక్ కుట్టించడము, పైన ఏదైనా మీరు వచ్చేసరికి సీక్వెన్స్తో బ్లౌజ్ యాడ్ చేసుకోవడం, ఇట్లా కస్టమైజేషన్ చేసుకోవడానికి ఒక మెటీరియల్ లాగా బాగా యూజ్ అవుతుంది. అయితే ఫుల్ బిట్ అండి ఇదంతా కూడా. 5.5 నుంచి 6 మీటర్స్ అనేది ఫుల్ బిట్ అనమాట. వీటిలో ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. ఇదంతా కూడా చూడండి, బాందిని, సిల్వర్ సాటిన్ లైన్స్, ఇట్లా మన కింద కూడా చూపించాం కదా, అన్నిటి మీద మనం ఫోకస్ చేసాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నైటీస్ షేర్ చేస్తున్నాం. ఈవెన్ నైటీస్ కలెక్షన్కి వచ్చేసరికి అంటారా, మనకి 365 డేస్ ఈ కలెక్షన్ ఉంటూనే ఉంటుంది. 200 రూపీస్ పడుతుందండి. మనకి వచ్చేసరికి మంచి, అంటే ఎట్లా అంటే వెడల్పు విషయంలో కానీ, పొడుగు విషయంలో కానీ, మనకి మెటీరియల్ విషయంలో కానీ, కొలత విషయంలో కానీ మీకు ఎటువంటి రిమార్క్ ఉండదు. అంటే మనకి ఏంటంటే కొంతమంది కొన్ని నైటీలు ఎలా ఉంటాయంటే పొడవు తక్కువ ఉంటాయి, కొన్ని వెడల్పు తక్కువ ఉంటాయి, కొన్ని ఏమో కొంచెం అంటే అంటే వెస్ట్ పార్ట్ దగ్గర వెడల్పు ఉండి యోగ్ పార్ట్ దగ్గర తక్కువ విడతీస్తారు. అట్లా కాకుండా నైటీ మొత్తం ఫుల్ ప్లెడ్జ్డ్గా హైట్ విషయంలో, అలానే మనకి వచ్చే లెంత్ విషయంలో అన్ని విధాలుగా మనకి ఈ నైటీలు మాత్రం చాలా బాగుంటాయండి. ప్యూర్ కాటన్ కూడా వస్తుందన్నమాట. Just 200. Full chart, full colour, full collection అయితే అందుబాటులో ఉంది. మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చి నైట్ డ్రెస్సెస్ XL, XXL ఉంటాయి అన్నమాట. L, XL, double X, XL, double XL బాగుంటాయి. ఇది వచ్చేసరికి మనకి క్రేప్ వస్తుంది, అంటే ఇటాలియన్ క్రేప్ వస్తుంది. అంటే మనకి వచ్చేసరికి పైన టాప్ అనేది కొంచెం 3/4 లాగా వచ్చి కింద పటియాల ప్యాంట్ వస్తుంది అనమాట. 250 రూపీస్ పడుతుంది. ఎక్సెల్ సైజ్ అయినా అంతే ప్రైస్, డబల్ ఎక్సెల్ సైజ్ అయినా మనకి అంతే ప్రైస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఎంత మంచి వీడియో అంటే చాలా చాలా మంచి వీడియో మనమైతే షేర్ చేస్తున్నాం వీరి దగ్గర నుంచి. సో మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, తప్పకుండా అయితే లైక్ బటన్ అయితే యాడ్ చేయండి. నెక్స్ట్ ఇది మనకి ఇందాక మనం ఇటాలియన్ క్రేప్ విషయంలో మనకి పట్యాల మోడల్లో చూసాం కదా, ఇవి వచ్చేసరికి ఏంటంటే మనకి టీ షర్టు, అంటే టీ షర్టు మనకి స్ట్రైట్ ప్యాంటు హొజరీ మెటీరియల్ మోడల్లో 350 రూపీస్ పడుతుందండి. సో ఇవి కూడా మనకి వచ్చేసరికి ఫ్రీ.